నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khilla Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా శ్రావణ మాసం వస్తుంది కదా, తప్పకుండా మీరు కూడా సందర్శించండి, మీ సంకల్పాలు చెప్పుకోండి. Thank you so much అండి. అక్కడైతే ఇప్పుడు కరెంటు స్తంభాలు లేక, కరెంటు సప్లై లేక బోరేసిన నీళ్లు పడినాయి కానీ అవైతే ఇప్పుడు రన్ కావట్లేదండి. అలా మళ్ళీ ఎలాంటి స్థితిలోనే ఉన్నారు అమ్మవారు, అంటే పూజకు నొచ్చుకోకుండా ఉన్నారు. దాని నుంచి ఎప్పుడు బయటపడుతుందో అమ్మవారు. అదొకటే అండి. మీరు ఇదేదో జోకు అనుకుంటున్నారా అండి? ఇది మనస వాచన కర్మ అన్ని విధాలుగా అమ్మవారిని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పంతోనే ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఈ ఛానల్ ఏంటంటే మరీ అమౌంట్ ఎక్కువగా కాకుండా, మరీ తీసుకోకుండా ఉండకుండా, మామూలుగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఒక సారథిలాగా నేను మీకు రీడింగ్స్ కానీ అవి కానీ ఇస్తున్నాను. ఇవి కూడా కొంత అమౌంట్ అయిన తర్వాత అక్కడనే స్పెండ్ చేస్తున్నానండి. Thank you so much అండి. అందరు అర్థం చేసుకొని మీరు కూడా వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సో కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. మీకు కూడా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. నెక్స్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేసి వీడియో చూస్తే మీకు కూడా పుణ్యం ఉంటుందని చెప్పేసి నా ఆలోచన. నెక్స్ట్ మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నాము. నిన్న ఈవినింగ్ వీడియో పెడదామని అంటే అది మనం పెట్టిన ప్రైజెస్ చాలా తక్కువ ప్రైజెస్ కదా, అంటే 111కి 3 క్వశ్చన్స్ చాలా రీడింగ్స్ ఇచ్చాను. వాళ్ళు 3 క్వశ్చన్స్కి జాయిన్ అవుతారు కానీ మనం రీడింగ్ ఇచ్చేటువంటి సందర్భాన్ని చూసి వాళ్ళైతే ఫుల్ రీడింగ్కే వచ్చేసారు. ఈరోజు చాలామంది అలా వచ్చేసారు. ఒక రీడింగ్ అని వచ్చేసి 2 రీడింగ్స్ తీసుకోవడం అట్లే కంటిన్యూగా ఇంకా అలా అలా గడిచిపోయింది. ఈవినింగ్, నిన్న ఈవినింగ్ వీడియో పెట్టడానికి నాకు వీలు కాలేదు, రీడింగ్స్ ఉండి. ఓకే అండి, thank you so much. మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, నిన్న మనకు వచ్చినటువంటి ఏది న్యూ పర్సన్స్ మన లైఫ్లోకి వస్తారు అని చెప్పేసి ఒక మాట అనుకున్నాం కదా. ఆ న్యూ పర్సన్స్ ఈ వల్ల మనకి లాభం ఎంత, నష్టం ఎంత అనేటువంటిది, వాళ్ళు ఏ ఉద్దేశంతో వస్తున్నారు, న్యూ ఆపర్చునిటీస్ వల్ల మనకు, న్యూ బిజినెస్ వల్ల మనకి, న్యూ పర్సన్స్ వల్ల మనకి లాభమా నష్టమా, వాళ్ళ వల్ల మనకు గ్రోతింగ్ ఎలా ఉంటుంది, స్ట్రక్ అవుతుందా, డెవలప్ అవుతుందా అనేటువంటిది మనం తీసుకుందామండి. ఒకవేళ న్యూ జాబ్ ఆపర్చునిటీస్ వచ్చినా, న్యూ బిజినెస్ ఆపర్చునిటీ వచ్చినా, లేకుంటే న్యూ పర్సన్స్ మీ లైఫ్లోకి వచ్చినా, వాళ్ళ నుంచి మీకు బెనిఫిట్స్ ఉన్నాయా లేకుంటే స్ట్రగుల్స్ వస్తాయా అనేటువంటిది మనం తీసుకునేటువంటి కంటెంట్స్. న్యూగా వచ్చేటువంటి ఆపర్చునిటీ కానీ, పర్సన్స్ కానీ, లేకుంటే జాబ్స్ కానీ, ఏవైనా బిజినెస్ కానీ, వాటి వల్ల మీకు ఎలా బెనిఫిట్స్ ఉండబోతున్నాయి అనేటువంటిది తీసుకున్నానండి నేను content. Thank you so much అండి. మనం ఇంకా వీడియోలోకి వెళ్దాము. Thank you so much అండి. ఫీడ్బ్యాక్లు చాలా ఉన్నాయి, వాయిస్ మెసేజ్లు అవన్నీ నేను ఒక వీడియోలాగా చేసి పెడతాను. ఇప్పుడు మార్నింగ్ టైం అంతా కుదరట్లేదు. న్యూ పర్సన్స్ అగో మనకి మనం తీసుకునే కంటెంట్కి తగ్గట్లు మనకి ఈ కార్డ్స్ కూడా వచ్చాయండి. నైట్ ఆఫ్ కప్స్, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది త్రీ ఆఫ్ వాండ్స్ అండి. న్యూగా వచ్చేటువంటి ఆపర్చునిటీస్ కానీ, పర్సన్స్ కానీ, జాబ్స్ కానీ. ఇగో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి సిక్స్ ఆఫ్ వాండ్స్. న్యూగా వచ్చేటువంటి పర్సన్స్ వల్ల ఇంకా చూడండి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. మనం తీసుకునేటువంటి కంటెంట్కి సరిపోను కార్డ్స్ అయితే వస్తున్నాయి. కింగ్ ఆఫ్ కప్స్. ఓకే అండి, thank you so much. మనకు four of cups next. Okay అండి. ఓ త్రీ ఆఫ్ స్వార్డ్స్. దేనైనా మనం హ్యాపీగా స్వీకరించడం అలవాటు చేసుకోవాలి. ఓకే అండి, thank you so much. Four of wands, three of swords, four of wands. ఇదండి టూ ఆఫ్ కప్స్. ఇదండి రీడింగు. మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. Thank you so much అండి. మనం రీడింగ్లోకి వెళ్దాము. మనకి స్టార్టింగ్ అయితే ఏమొచ్చిందంటే, మన లైఫ్లోకి వచ్చినటువంటి, మనం నిన్న చెప్పుకున్నాం కదా, న్యూ పర్సన్స్ అయితే రాబోతున్నారు అనేటువంటిది, కప్ ఆఫర్ తీసుకొని రాబోతున్నారు, new opportunities, new job opportunities అయితే రాబోతున్నాయి మీ లైఫ్లోకి అనేటివి మనం తెలుసుకున్నాం కదా. అక్కడ ఆ న్యూ పర్సన్స్ వల్ల మనకి ఆ new persons, new job opportunities కానీ, బిజినెస్ ఆపర్చునిటీ కానీ మీకు లాంగ్ లాంగ్ డిస్టెన్స్ నుంచి అంటే మీకు ఆఫర్ రావచ్చు.
అంటే వేరే కంట్రీస్కి కానీ లేకుంటే వేరే స్టేట్స్కి కానీ వెళ్ళాలి అనేటువంటిది రావచ్చు. లేదంటే వేరే కంట్రీ స్టేట్స్ నుంచి కూడా అవకాశాలు మీకు రావచ్చు. ఆన్లైన్ జాబ్కి కానీ లేదంటే ఏదో ఒకటి ఆఫర్ అయితే రావచ్చు. ఇలాంటి ఆఫర్ నుంచి మీకైతే మనీ మేకింగ్లో మీరు బిజీ అయిపోతారంట. ఆ ఆఫర్ నుంచి మీరు మనీ మేకింగ్లో చాలా బిజీ అయిపోతారంట. మీకు వాటి వల్ల గుడ్ న్యూస్ కూడా రాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉంది. అయితే మనము ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఇక్కడ మనం సాడ్ నుంచి హ్యాపీకి రావాలి. మీరైతే ఈ అవకాశాలను వినియోగించుకోవాలా వద్దా అనేటువంటి డైలమాలో బాగా పడతారంట. ఇప్పుడు పర్సన్ వచ్చినా జాబ్ వచ్చినా మీకు అనుమానం స్టార్ట్ అవుతుంది అన్నట్లు. ఈ అనుమానాన్ని విడిచిపెట్టాలి. ఇగో గత జీవితాన్నే మీరు తలుసుకొని నాకు అదైతేనే బాగుండు అనేటువంటి ఈ తత్వాన్ని వదులుకోవాలి. వదులుకుంటే మీరు అన్నిటినీ యాక్సెప్ట్ చేయగలుగుతారు. మీరు ఇలాంటి అవకాశాలు మీకు ఆపర్చునిటీస్ వస్తున్నప్పటికీ మీరేం చేస్తున్నారు? నాకు అదే కావాలి, ఆ పర్సనే కావాలి, లేకుంటే ఆ జాబే కావాలి, లేకుంటే ఆ బిజినెసే నాకు బాగా అచ్చొచ్చింది, అలాంటి సెంటిమెంట్గా మీరు ఉండబోతున్నారు. ఇది దీని నుంచి మీరు రిమూవ్ అవుతే తప్పకుండా మీకు మీరు అలా ఉండి నాకు అదే అదే అని చెప్పేసి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లకైతే మీరు వెళ్ళబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇంకా ఇదేంటంటే ఫోర్ ఆఫ్ వాండ్స్ అని అంటే మీరు ఇంతకు ముందు కూడా వచ్చింది మ్యారేజ్ ప్రపోజ్ కూడా మీకు ఈ వీక్లో రాబోతుంది అనేటువంటిది మీకు వచ్చింది కదా. అయితే ఏదో శుభం కూడా జరగబోతుంది మీకు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అంటే ఆ న్యూ పర్సన్స్ వల్ల మీకు ఏదో మ్యారేజా లేకుంటే శుభమా లేకుంటే ఇంకేమైనా అని చెప్పేసి అయితే మీరు అనుకోవచ్చండి. ఓకే అండి, thank you so much. కాస్త డిస్టర్బెన్స్ మా పనామే రావడం వల్ల అట్లా కాస్త శబ్దాలు. ఓకే అండి. అయితే నెక్స్ట్ ఈ ఫోర్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీరు ఒక వాళ్ళ వల్ల మీకు శుభమే జరుగుతుంది. ఆ జాబ్ వల్ల కానీ, ఆ పర్సన్స్ వల్ల కానీ, ఆ ఆపర్చునిటీస్ వల్ల కానీ మీకు ఆ వ్యక్తుల వల్ల మీకు ఒక శుభం జరగబోతుందని తీసుకోవచ్చు. లేకుంటే ఒక మ్యారేజ్ ప్రపోజల్ కూడా వాళ్ళ నుంచి రావచ్చు అనేటువంటిది. మీకు ఏందనంటే ఇది టోటల్గా ఏందనంటే వాళ్ళకి మీకు సోల్మేట్ కనెక్షన్ పర్సన్స్ విధంగా అయితే, ఒకవేళ జాబ్ విధంగా అయితే అది మీకు రాసిపెట్టి ఉంది కాబట్టి మీకు ఆ జాబ్ వస్తుంది. లేకుంటే బిజినెస్ అని అంటే ఆ బిజినెస్ కూడా మీరు చేయాల్సి ఉంది కాబట్టి మీ లైఫ్లోకి అది వస్తుంది అనేటువంటిది తీసుకోవచ్చు. టోటల్ రీడింగ్ ఏందనంటే మీ లైఫ్ అయితే ఈ సాడ్ లైఫ్ నుంచి హ్యాపీ లైఫ్లోకి అయితే చేంజ్ కాబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. మనకి సాడ్ కార్డ్స్ అంటే 3 కార్డ్సే వచ్చాయి. దాదాపు పాజిటివ్ కార్డ్స్ అన్నీ ఫస్టే వచ్చాయి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీ టైం హ్యాపీకి మారిపోతుంది అనేటువంటిది రాబోతుందండి. ఇక నుంచి మీకు ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కానీ, ఇలా ఏది నాకు అదే కావాలి అని మొండి పట్టు పట్టి కూర్చోవడం కానీ, ఏదో డైలమాలా నేను తేల్చుకోలేకపోతున్నాను అనేటువంటి సిచ్యువేషన్ నుంచి కానీ మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది పర్టికులర్గా తెలుస్తూ ఉందండి. మీకు న్యూగా వచ్చేటువంటి అవకాశాలు కానీ, జాబ్ కానీ వాటి వల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అనేటువంటిది తెలుస్తూ ఉందండి. మీరు మనీ మేకింగ్లో చాలా బిజీ అయిపోతారు. అందువల్ల ఓ గుడ్ న్యూస్ రావడము, మీకు అది పూర్వజన్మంగా ఉండేటువంటిది సోల్మేట్ కనెక్షన్, ఆత్మబంధం అయి ఉంటుంది ఆ వర్క్. దానివల్ల మీకు శుభం జరగబోతుంది. మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా రాబోతుంది అనేటువంటిది. మీరు అన్ని సమృద్ధిగా ఉండేటువంటి అవకాశం ఉంది ఆ జాబ్ వల్ల కానీ, పర్సన్స్ వల్ల కానీ, సిచ్యువేషన్ వల్ల కానీ. ఇగో మీకు పోయిన డబ్బు అయితే మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రాబోతుంది వాళ్ళ నుంచి అనేటువంటిది తీసుకోవచ్చు. వాళ్ళు మీకు కాస్త మనీ ఆఫర్ తీసుకొని మీ లైఫ్లోకి రాబోతున్నారు వచ్చేవాళ్ళు కూడా అనేటువంటిది మీరు తీసుకోవచ్చు. మీరు ఒక స్టార్ లెవెల్లో కూడా ఉండబోతున్నారు ఆ వ్యక్తుల వల్ల, ఆ జాబ్ వల్ల అనేటువంటిది టోటల్ రీడింగ్ అండి. Thank you so much అండి. మనం ఏంజల్ కార్డ్స్ తీద్దాము. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, వీడియో అప్లోడ్ చేస్తే తొందరగా అవ్వట్లేదు, అందుకనే నేను మా పనామె వచ్చినప్పుడే నేను వీడియో చేస్తున్నాను, అందుకే కాస్త డిస్టర్బెన్స్ వస్తుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అదండి, ఎర్లీ మార్నింగ్ నేను ఒక అఫర్మేషన్ చెప్తాను. ఎర్లీ మార్నింగ్ మీరు గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఆ వాటర్కి మీరుకి ఏం కావాలో అది ఆ వాటర్కి చెప్పేసి ఒక 9 టైమ్స్ చెప్పేసి ఆ వాటర్ని తీసుకున్నారనుకోండి, అఫర్మేషన్ లాగా, అంటే నాకు ఈ జాబ్ వల్ల నాకు అంత మంచి జరిగి నాకు కావాల్సినటువంటి మనీ నేను సంపాదిస్తున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పేసి అయితే తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఇది ఎర్లీ మార్నింగ్ ఇలా చేస్తే మీకు కంపల్సరీ రిజల్ట్స్ వస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. బ్రహ్మ ముహూర్తాన్ని రుచుకున్న వాళ్ళు ఇంక ఈ బ్రహ్మముహూర్తాన్ని వదిలిపెట్టరండి. ఒకసారి మీరు బ్రహ్మముహూర్తంలో లేచి మీకు ఏదైతే కావాలో అది మీకు పాజిటివ్గా ఆల్రెడీ జరిగినట్లుగా, అచీవ్ అయినట్లుగా మీరు అనుకున్నారనుకోండి, కంపల్సరీ అలాగే మీ లైఫ్లో క్రియేషన్ అవుతుందండి. Thank you so much అండి. మనకి ఏంజల్ గైడెన్స్ ఏం చెప్తున్నారో చూద్దాము. మీరు అన్లక్కీ పర్సన్గా అని చెప్పేసి ఇంకా పాత ఆలోచనలతోటి ఉన్నారనుకోండి, అది కాదండి, అది నో అని చెప్తుంది. మీరు అన్లక్కీ పర్సన్ కాదు అని చెప్తున్నారు ఏంజల్స్ మీకు. Within the next few weeks లోపల మీకు రికవరీ కాబోతున్నారు. ఆ సిచ్యువేషన్ ఏ సిచ్యువేషనో ఆ సిచ్యువేషన్ నుంచి రికవరీ కాబోతున్నారు. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అంటండి. ఓకే అండి, thank you so much. Meditation bring answers and helpful people అంట. మీరు వేరే వాళ్ళ నుంచి కూడా హెల్ప్ తీసుకోవచ్చు అన్నట్లు. ఇన్ the near ఫ్యూచర్లో టేక్ యాక్షన్ ఇలా చెప్తున్నారండి. Reconsider within the next few months, few weeks లోపలైతే మీరు ఈరోజు వచ్చేటువంటి రీడింగ్ మీకు పాజిటివ్గా అంతా ఉండబోతుంది అనేటువంటిది ఒకటి చెప్పుకోవచ్చండి మనము. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం డైస్ అయితే ఈ డైస్ అనేటువంటిది ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్కటి అర్థం ఉంటుందండి. అందుకే మీరు ఏమనుకుని 3 అంటే గురువుకు, 2 అంటే రిలేషన్కి, 1 అంటే నెంబర్ 1గా ఉండాలి అని, 5 అంటే మన పంచభూతాలకు, పంచేంద్రియాలకు, ఇలా అన్నీ, 555 అంటే అట్లా ఒక్కొక్క దానికి, 777 అంటే 7 కొండలకు తీసుకోవచ్చు, 7 సముద్రాలు అలా అంటారు. ఇంకా 9 అంటే లాస్ట్ నెంబర్ ఎర్నింగ్ నెంబరు, 8 అంటే అబండెన్స్, ఇలా అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనకు 5 6 వరకే. 6 అంటే శుక్రునికి ప్రతీక. శుక్రుని అనుగ్రహం ఉంటే మనకు డబ్బులు బాగా వస్తాయి అన్నటువంటిది. ఇదా అండి. మీరు ఏ నెంబర్ అనుకుంటారో అనుకోండి. Thank you so much అండి. మీరు కామెంట్ బాక్స్లో మీకు అనుకున్న నెంబర్ వస్తే మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. Thank you so much అండి. 4 అండి. 4 అంటే దిక్కులకి మూలలకి అన్నట్లు 4 అనేది వస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 2 అండి. ఓకే, మళ్ళీ 4 వచ్చిందండి. 1, మళ్ళీ 4 వచ్చిందండి. ఎవరనుకుంటున్నారో 444. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మళ్ళీ 4 వచ్చిందండి. 4444. 3 వచ్చిందండి. 33 వచ్చినట్టుంది. బా, 5 4లు వచ్చాయండి. కంగ్రాలేషన్స్ ఎవరనుకున్నారో 4 అని. Thank you so much అండి. అయితే నేను మీకు ఒకటి, ఆత్మవిశ్వాసం అనేటువంటిది బలంగా ఉన్న వ్యక్తి దేన్నైనా సాధించగలరు అనేటువంటిది ఒకటి అండి. ఆత్మవిశ్వాసం లేకపోయినా, ఆత్మాభిమానం లేకపోయినా కానీ జీవితంలో ఓడిపోతాము. వాళ్ళకి ఒక ఏంటంటే చిన్నదానికి చిరాకు పడడము, దేని మీద కాన్ఫిడెంట్ లేకపోవడము, వేరే వాళ్ళని విమర్శించడము, ఇలాంటివి అయితే ఉంటాయి. ఆత్మవిశ్వాసం ఉంటే దేన్నైనా విమర్శను కూడా పాజిటివ్గా స్వీకరించి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే ముందు ఆత్మాభిమానము, ఆత్మవిమర్శ అనేటువంటిది దేన్నైనా సమపాలలా స్వీకరించేటువంటిది అలవర్చుకుని ముందుకు దేన్నైనా పాజిటివ్గా యాక్సెప్ట్ చేయడము అనేటువంటిది తీసుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే నిన్న రీడింగ్లో మొత్తము చాలా అంటే పర్సను మూవ్ ఆన్ అయిపోయినరు, సరిగా మాట్లాడట్లేదు, లేకుంటే ఇంతకు ముందుకు వాళ్ళు మాట్లాడేవాళ్ళు ఇప్పుడు మాట్లాడట్లేదు, మా పాలళ్ళు అని అన్నదమ్ముళ్ళు కానీ ఇలా ఇలా చాలా రీడింగ్స్ చేయడం జరిగింది. అయితే మొత్తం మీద టోటల్గా అంటే ఆ వాళ్ళు మన లైఫ్లో ఎంతవరకు ఉంటారో వాళ్ళు అంతవరకు ఉన్నారు. వాళ్ళ పీరియడ్ వెళ్ళింది, మళ్ళీ న్యూ పీరియడ్ ఎవరో ఒకరు మన లైఫ్లోకి ఎంట్రీ కాబోతున్నారు. వాళ్ళని ఆహ్వానించకుండా పోయిన వారిని గురించి ప్రజెంట్లో బాధపడుతూ కూర్చుంటే వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయి వాళ్ళది వాళ్ళు చూసుకుంటున్నారు. మీరు వాళ్ళ కోసం ఆలోచించుకుంటూ టైం అంతా వేస్ట్ చేసుకోవడం ఇది కరెక్ట్ కాదు. అందుకనే మీకు ఏది కావాలో అదే ఆలోచించండి, ఏది వద్దో అది వద్దు. వాళ్ళు పర్సన్స్ అనేవాళ్ళు వస్తుంటారు, పోతుంటారు, అవకాశాలు అనేటివి వస్తుంటాయి, పోతుంటాయి. ఇలా అన్నిటినీ ఒకే సాక్షిగా గమనిస్తూ ఉండిపోవాలి తప్ప ఏదో వాళ్ళు మాట్లాడకపోతే జీవితం అంతా ఇంకేం లేదు, శూన్యము అన్నట్లు చీకట్లోకి వెళ్ళిపోతున్నారు. ఇది మంచిది కాదు. ధైర్యంగా ఉండండి. తప్పకుండా మీకంటూ ఒకటి సక్సెస్ రాసిపెట్టే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒక కారణంతో జన్మించి ఉంటారు. ఆ కారణం ఏదో, ఆ కార్యం ఏదో మీరు పూర్తి చేసుకునే వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఒకరి కోసము మీ లైఫ్ అంతా స్పాయిల్ చేసుకొని ఇంకా నా లైఫ్ అయిపోయింది, నేను మోసపోయాను, నన్ను మోసం చేశారు అనేటువంటిది మీరు తీసేసుకోవాలి అనేటువంటిది నా సజెషన్ అండి. Thank you so much అండి. సర్వేజనో సుఖినో భవంతు.
మీరు ఇచ్చిన ప్రతి ఒక్క రీడింగ్లో సత్యం ఉంది, నిజం ఉంది. మీరు చెప్పిన దాన్ని బట్టి నేను ఫాలో అయినందుకు నాకు కొంచెం కొంచెం కాదు చాలా వరకు కూడా నాకు బెనిఫిట్ అయ్యింది. మీకు నేను ఇచ్చిన డబ్బులు నథింగ్ అండి. మీరు చెప్పిన రీడింగ్లో 111 కాదు కదా, 555 కాదు కదా, <laughs> 5555 వేసినా కూడా తక్కువే. ఇది నా అభిమానంతో నేను చెప్తున్నది మీకు. వేరే వాళ్ళు ఇష్టం, అది ఇంకా అది నాకు సంబంధం లేదు. కానీ చెప్పించుకుంటే మాత్రం ఒకసారి అయిపోయింది, ఒకసారి రీడింగ్ తీసుకున్నాం కదా అయిపోయింది అని అనుకోకుండా ఇంకొకసారి ఇది అయ్యింది సగం మీరు చెప్తారు, ఒక 4 విషయాలు చెప్తారు, 3 విషయాలు అయితే ఒక విషయం కాదు. కానీ అప్పుడు అరే 4 విషయాలు అయినాయి కానీ ఆ 4 విషయాలు చెప్పింది కానీ 3 విషయాలు అయినాయి, ఇంకొక విషయం కాలేదు, ఏ పోనీలే రీడింగ్ చెప్పారు కదా అయిపోయింది అని మాత్రం అనుకోద్దు. ఇది కొంచెం వేరే జనాలకు కూడా తెలిసేటట్టుగా ఈ యొక్క నా రికార్డు మీరు పెట్టాలనేసి అని నేను భావిస్తున్నాను లీలా గారు. ఎందుకంటే నాలాగా సఫర్ అవుతున్న వాళ్ళు, నాలాగా టెన్షన్ పడుతున్న వాళ్ళు, నాలాగా బయటికి చెప్పుకోలేక లవర్ ఉన్నా హస్బెండ్ ఉన్నా చెప్పుకోలేక బాధపడుతున్న వాళ్ళకు కూడా ఇది ఒక హెల్ప్ఫుల్ అవుతుందన్న ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. నేను ఒకవేళ నేను తప్పుగా మాట్లాడి ఉంటే మీ దగ్గర తీసుకుంటున్న మీ కస్టమర్స్ ఆడియన్స్ వాళ్ళకి సారీ, అండ్ మీకు కూడా sorry. Thank you very much.